ఒకసారి ఫోన్ చేయండి.
వెనకాల
చూడండి ఇప్పుడు ఉరుకోసాడు ఎట్లా పరుగు పరుగున.
సైడ్ వెళ్ళిపో అట్లే ఇంకా.
ఏదో అంటున్నావు, ఛానల్ పోయిన అంటున్నావు. వద్దు, ఇప్పటికి 3 ఛానళ్ళు బ్లాక్ అయినాయి.
ఇంకొక
దీని వరకే వద్దని చెప్తున్నా, వద్దని చెప్తుంటే
ఒక్కసారి మరొకసారి ఏ వద్దు మామ, మామ,
నువ్వు ఫస్ట్ ఏ ప్యాక్ చేయండి, ప్యాక్.
మామ నాకు ఇనరా అది నువ్వు ఒకసారి విను.
ఏ జరుగు, నువ్వు జరుగు. మొత్తం
పిల్లలు చాలా మంది ఉన్నారు ఇక్కడ.
3.
ఏమైంది ఏమైంది డిస్కషన్ చేస్తున్నా? హలో పిల్లలు ఇక్కడ రండి, తమ్ముళ్ళు ఇక్కడ రండి. మాసం ఏడున్నాడు?
చెప్పినా వస్తలేడా?
ఏడున్నాడు?
ఏమో
ఒకసారి ఫోన్ చేయండి. బ్రో ఒకసారి మాసం ఫోన్ చేయి, పిలిపి ఒకసారి ఫోన్ చేయి.
ఫోన్ చేసినా ఎత్తలేడు. ఎత్తట్లేనా?
ఒక నిమిషం ఆగండి, నేను ఫోన్ చేసి ఎట్లా పిలిపియాలో నాకు తెలుసు.
హలో చెప్పమా,
హలో మామ ఏడున్నావు?
నేను ఈడనే ఇంటి దగ్గర ఉన్నా, చెప్పు.
షూట్ చేద్దాం రావా మరి షూట్ దగ్గరికి?
ఇందాకనే పిల్లలు ఫోన్ చేసి షూట్ దగ్గర ఉన్నారంట, వస్తా మామ, ఒక 10 మినిట్స్.
నువ్వు లేని షూట్ ఎట్లా చేస్తావు మామ? నువ్వైతే షూట్ దగ్గరికి రా, ఇంటి దగ్గర ఏం చేస్తున్నావు?
వస్తున్నా మామ.
ఇప్పుడు వాడు ఎట్లా ఊరికొస్తాడు? ఇందాక మీరు రారు రారు అన్నారు కదా. ఏడో స్విచ్ ఎత్తితే ఎక్కడ బల్బ్ వెలుగుతుంది అనేది మనకు తెలుసు. మన చూడండి ఇప్పుడు ఉరికొస్తాడు ఎట్లా పరుగు పరుగున.
సైడ్ వెళ్ళిపో అట్లే ఇంకా.
హాయ్ అందరికి.
హాయ్ నమస్తే.
కాదు నమస్తే మామ, ఏంది ఏదో పెట్టినావు, వాయిస్ రికార్డింగ్ పెట్టినావు, ఫోన్ చేసి ఏదేదో అంటున్నావు, ఛానల్ పోయిన అంటున్నావు.
అదే ఛానల్ పోయింది మామ.
ఎట్లా పోతుంది?
ఎట్లా
మూడో ఛానల్ మా, మూడో ఛానల్ ఇది.
మూడో ఛానల్ నాలుగో ఛానల్ అని కాదు, కంటెంట్ బాగాలేనప్పుడు ఎన్ని ఛానల్ చేసినా పోతాయి ఇట్లా.
మరి ఇప్పుడు ఏం చేయాలి? మళ్ళీ ఎందుకు వీడియో షూట్ ఎందుకు చేస్తారు?
ఇది షూట్ ఏం చేస్తున్నా అంటే ఇంకో ఛానల్ అన్నా ఓపెన్ చేసుకుని, ఇంకో ఛానల్ అన్నా ఓపెన్ చేసుకుంటే దాంట్లో అప్లోడ్ చేసుకోనికి వస్తుంది కదా.
మీరు షూట్ బంద్ చేయండి, ఎందుకు పెడతారు? వద్దు, మనకు కాదు, మనకు సెట్ కాదు, బంద్ చేయండి. 5 నిమిషాలు మొత్తం ప్యాకప్ కావాలి, మొత్తం ప్యాకప్ కావాలి, 5 నిమిషాల మొత్తం ప్యాకప్ కావాలంటున్నా, మొత్తం ప్యాకప్.
ఎందుకు కాదు చేద్దాం. ఇంకా కొత్త ఛానల్ ఓపెన్ చేద్దాం మామ. ఇది పోతే మామ, ఇది పోతే ఇంకోటి ఓపెన్ చేసి ఇంకో దాంట్లో అప్లోడ్ చేద్దాం.
ఎన్ని చేస్తావు, ఎన్ని చేస్తావు? ఇంత చేసినా వేస్ట్.
చేసుకుంటేనే పోదాం. ఇన్ని పోయినాయి కదా, ఇది ఒక్కసారి లాస్ట్ టైం ప్రయత్నిద్దాం.
వద్దు మా, ఇప్పుడు ప్యాకప్ చేసి వద్దు,
నవ్వద్దని చెప్పవా?
లాస్ట్ టైం ఇది ఒక్కటి మామ, ఇది ఒక్కటి ఒక్క ఛానల్ ఓపెన్ చేసి ఒక్క దాంట్లో అప్లోడ్ చేద్దాం, అది ఒక్కటి సక్సెస్ అవుతుంది.
5 నిమిషాల ప్యాక్ చేయండి బ్రో. ఇది 5 నిమిషాల మొత్తం ప్యాకప్ కావాలి. వద్దు, కెమెరాలు అన్నీ తీసుకెళ్ళండి.
ఏం కాదు బ్రో, మీరు ఎవ్వరేం.
ప్రాబ్లం ఏంది బ్రో? ఫస్ట్ ప్రాబ్లం
ప్రాబ్లం కాదు, ఛానల్ బ్లాక్ అయింది అంటున్నాడు. ఛానల్ ఎట్లా బ్లాక్ అవుతుంది? మనం ఇంత కష్టపడి ఇంత తీస్తున్నాము. ఎమ్మ ఏం సిగ్గు శరం లేకుండా బట్టలు ఇప్పుకొని తిరిగే వాళ్ళకి వస్తున్నాయి, గలీజ్ గలీజ్ మాటలు మాట్లాడే వాళ్ళకి వస్తున్నాయి, అందరికీ వ్యూస్ వస్తున్నాయి, అందరికీ సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారు, మనకెందుకు పెరుగుతలేరు?
అవును మామ, నిజాయితీ పోతే లేనందుకే మనం కూడా బ్యాడ్ వర్షన్లో చేసి మనం కూడా ఒక ఛానల్ ఓపెన్ చేద్దాం.
వద్దు మా, అలాంటి గలీజ్ వీడియోలు మనం పెట్టొద్దనే కదా మనం ఇన్ని రోజులు కష్టపడ్డాం. వద్దు, ఇప్పటికి 3 ఛానళ్ళు బ్లాక్ అయినాయి, ఈ వరకే ఆపుతాం.
ఒక్కసారి నాలుగో ఛానల్ ఓపెన్ చేసి అది ఒక్కటి సక్సెస్ చేస్తుంది ఎట్లా చేసి కష్టమైనా సరే.
వద్దు, బ్లాక్ చేద్దాం కానీ అది ఛానల్ ఇట్లా డిలీట్ చేయి వద్దు. ఇన్ని రోజుల కష్టం మొత్తం వేస్ట్ అయిపోయింది.
ఏ వద్దు మామ, ఇది ఒక ఛానల్ చూద్దాం. నువ్వు సఫర్ రాకు, కొద్దిసేపు కూల్, కొద్దిసేపు కూల్ మామ, టెన్షన్ పడకు.
5 నిమిషాల బ్యాకప్ కావాలి. వద్దు, ఇప్పటివరకు చేసినాం అయిపోయింది.
నువ్వు రా, నీకు సంజాయిస్తాం.
బ్రో నీకు తెలియదు.
ఏ ఉండని నువ్వు మామ, దాన్ని నేను చెప్తా దాన్ని.
లేదు మామా. ఏ వద్దు వద్దు, ఇప్పుడు 5 నిమిషాల ప్యాక్ చేయండి.
అదే దా బ్రో, ఏ కొత్తది కొత్తది ట్రై చేద్దాం దాన్ని.
వద్దు మా, 5 నిమిషాల ప్యాక్ చేయండి.
ఏ కొద్దిసేపు సఫర్ రాకు మామ,
అరే కాదు, మనకు రావు అవి వేస్ట్.
ఒకసారి ఆలోచన. అరే
నువ్వు ఫస్ట్ ప్యాక్ చేయండి, ప్యాక్ చేయండి, ఫస్ట్ ప్యాక్ చేయండి, అది కెమెరా ప్యాక్ చేయండి.
మామ ఆగు
మా భయం అవుతుంది మా.
నువ్వు జరుగు, నువ్వు జరుగు,
మామ, కొద్దిసేపు సఫర్ రాకు నువ్వు. అరే చెప్పేది నువ్వు. అరే
జరగండి. ఏ మామ కూల్ కూల్ ప్యాక్ చేయండి. 2 నిమిషాలు మొత్తం ప్యాక్ అప్.
అంకుల్ నేను మళ్ళీ చేస్తా, ప్రోగ్రాంలో ఉన్నా.
ఏ మీరు జరగండి మా, మీరు జరగండి.
అరే అరే ఆగు మామ, అరే ఒక్క నిమిషం చెప్పింది నాకు వినరాదు నువ్వు.
ఏ జరుగు, నువ్వు జరుగు.
ఒకసారి విను, చెప్పింది నాకు విను, ఒక్క నిమిషం చెప్పింది నాకు విను మామ.
మొత్తం ప్యాక్ చేయమని చెప్పినా నేను, చెప్తుంటే మీకు అర్థమవుతలేదు. ఫస్ట్ ప్యాక్ చేయండి మీరు, అవసరం లేదు మనకు రావు వ్యూస్, రావు
అరే నువ్వు మనిషి ఏం మనిషి ఉన్నావు రయ్యా, చెప్పింది నాకు విను మామ,
చెప్పేదాకా విను మామ.
రావు మనకు వ్యూస్ రావు, వదిలేసి
చెప్పింది నాకు విను. అదే రావు, నేను చెప్పేది కూడా అదే. ఒక నిమిషం చెప్పింది నాకు విని రాదు అంటే నువ్వు చెప్పింది నల్ల, మేము చెప్పేది విన్నావా?
వద్దు. ఏ ప్యాక్ చేయండి, మొత్తం ప్యాక్ చేయండి, వినేది ఏం లేదు.
ఒక్క నిమిషం చెప్పేది విను మామ. అదంతా ఫేక్ మామ, ప్రాంక్. ఇంతసేపు చేసింది దగ్గర మజాక్ సీరియస్, అది నువ్వే సీరియస్ అనుకుంటున్నావు. దా చెప్పు దా.
అది కాదు, మీరు ఛానల్ బ్లాక్ అయినాక మీరు వీడియోలు తీయకండి, వీడియోలు తీయకండి అంటున్నా.
అరే నువ్వు ఒకసారి రా మామ, ఏం లే ఇదంతా ప్రాంకు, మేము మజాక్ అన్నాం నీ దగ్గర, నీ దగ్గర మజాక్ అన్నాం అయ్యా.
దూరం దూరం ఉండి మా
దా ఒకసారి నువ్వు రా.
వద్దు. ఏంది మజాక్?
అరే మజాకే చేసినాం, మజాక్ కావాల్సిన ఛానల్ ఓపెన్ చేసుకో, రన్లోనే ఉంది ఛానల్.
మజాక్ ఎట్లా అవుతుంది?
ఛానల్ ఎందుకైతే 9K subscribers వచ్చారు మనకు.
ఓపెన్
ఛానల్ ఎందుకైతే 9K subscribers వచ్చారు మనకు.
ఓపెన్. ఏ జోక్ చేస్తున్నా,
మనకు 9K సబ్స్క్రైబర్స్ వచ్చారు మామ. సఫర్ కాకు నువ్వు, హ్యాపీగా ఫీల్ ఫోన్.
ఏ జోకులు చేయకు, నేను కోపంలో ఉన్నా అని అవి మాటలు మాట్లాడు.
జోక్ సీరియస్ నేను చెప్పేది, ఇంతసేపు జోక్ చేసినా ఇప్పుడు సీరియస్ నేను చెప్పేది.
మామ అనవసరంగా కెమెరా వాళ్ళు ఒకటే కదా మామ.
నేను నమ్మాను,
కెమెరా వాళ్ళ ఒకటి నువ్వు చెప్తే వినకుండా ఒక్క నిమిషం ఆగుతున్నాను.
మీరు మజాకులు చేస్తారు. ఇప్పుడు కోపం తగ్గాలని మీరు ఇట్లా
మామ
మజాక్ కాదు సీరియస్ చెప్పేది.
మాట్లాడుతారు.
ఒక్క నిమిషం చెప్తే వింటున్నాను, అనవసరంగా కెమెరా వాళ్ళ కొట్టినావు మనం.
లేదు లేదు, ఇప్పుడు 2 నిమిషాలు మొత్తం పలగొడతా, నాకు అవసరం లేదు, ఎవరిది అవసరం లేదు.
అదే మామ మజాక్ ఇంతసేపు చేసింది మేము, నువ్వేదో సీరియస్ అనుకొని 1,00,000 రూపాయల కెమెరా వాళ్ళ కొట్టినావు.
లేదు మా, మీరు ఇప్పటికి కూడా జోకే చేస్తారు.
ఏ జోకా సీరియస్.
విషయంలో వద్దు.
చూస్తే నువ్వు షాక్ అవుతావు అసలు.
లేదు, మీరు కావాలని అట్లా అంటున్నారు.
ఏ ఫోన్లో చూపిరా సబ్స్క్రైబర్లు, ఫోన్లో చూపి, ఫోన్లో చూపి సబ్స్క్రైబర్లు.
మనది ఛానల్ రన్లోనే ఉంది మామ, 9K subscribers వచ్చారు, మంచి రన్లో ఉంది మనది, మన ఛానల్.
మీరు ఏదో నాకు తిక్కొని చేస్తుర్రు. ఇది మొత్తం మన ఛానల్ నాకు అర్థమైపోయింది, మన ఛానల్
మామ లేదు మామ, లేదు మామ,
లేదు మామ, ఒకసారి ఆగు మామ, నేనే చూపిస్తా, ఒకసారి
లేదు అంతే, మన ఛానల్
చూడు మామ ఒకసారి చూడు, నీకే తెలుస్తుంది చూడు.
ఆగు.
లేదు లేదు, మీరు మజాకులు చేస్తుర్రు.
చూడు చూడు మా ఒకసారి చూడు,
లే మామ మళ్ళా
ఓ Masoomrkvideos
చూడు మామ.
చూడు మామ ఒకసారి చూడండి బ్రో, మీరు కూడా చూడండి ఒకసారి. అని చెప్పేది మజాక్ అనుకుంటున్నాం మనోడు, సీరియస్.
9K ఫాలోవర్స్.
కంగ్రాచులేషన్స్ మామ.
Thank you, thank you,
Party లేదా పుష్ప?
thank you, thank you.
Party లేదా పుష్ప?
పార్టీ ఉంది పుష్ప దా.
మళ్ళీ కెమెరా సంగతి ఏంది? కెమెరా సంగతి ఏంది?
కెమెరా సంగతి నువ్వు చెప్తే వింటున్నావా? ఆవేశంలో వచ్చి కెమెరా వాళ్ళ కొట్టినావు.
నువ్వు ఏం చెప్పినావు మా?
మామ డూపు మామ
నేను మజాకే మామ, ఒక నిమిషం ఆగు మామ, ఆగాకంటే చెప్తున్నావు. నేను ఇది చెప్పడానికి ఆగంటే ఆగకుండా నువ్వు వెళ్ళేసి డైరెక్ట్ కెమెరా వాళ్ళ కొట్టినావు. మేమేం చేస్తాం దానికి?
వాటర్ కావాలా?
ఇంకా జరిగిందేదో జరిగిపోయింది, మనకు అదృష్టం లేదు. కానీ కొత్త కెమెరా కొనుక్కొని కొత్త దాంట్లో అప్లోడ్ చేసి ఇదే ఛానల్ రన్ చేసుకుందాం మంచిగా.
ఏ వాటర్ వాటర్ తీసుకురండి. వాటర్ వాటర్ బాటిల్ ఉందా? తీసుకురా.
లేవు మామ, సంతోషం చెయ్యి నువ్వు.
లే మామ, లేచ గంతే మా.
మా కెమెరా వలిగింది.
కెమెరా వలిగింది ఏం చేద్దాం మరి? నువ్వు చెప్తే ఏంటున్నావు? ఇది చెప్పనికే ఆగకంటే ఆగకుండా పోయి డైరెక్ట్ కెమెరా వల్ల కొడుతుంది. ఇది చెప్పనికే ఆగకంటే ఆగకుండా పోయి డైరెక్ట్ కెమెరా వల్ల కొడుతుంది.
మా కొన్ని వాటర్ తాగమ్మా, కూల్ అవుతా కొద్దిగా.
వాటర్ తాగు. చూడు మామ, ఇప్పటికైనా నమ్ముతున్నావా లేదా?
ఇప్పుడు ఇంట్లో వాళ్ళకి ఏం చెప్పాలి?
ఇది మన ఛానలే కదా. చూడండి బ్రో, మీరు కూడా
చూసినాం బ్రో.
లే మామ, మనదే అది.
అసలు నిన్నే షాక్ అయినా అసలు.
లేవు ఒకసారి లేవు.
కెమెరా పోయింది మామా, కెమెరా ఇట్లా ఇంటికి పోతే నాకు చింతపండు చేస్తారు, ఇంటికి పోతే నాకు చింతపండు చేస్తారు.
ఏమన్నా మళ్ళా మళ్ళా
హ్యాపీ మూమెంట్ అని కెమెరా వాళ్ళ కొట్టినావు మామ నువ్వు.
అమ్మ కొన్ని వాటర్ కూల్ అవుతావు.
నీళ్ళు కూడా అయిపోయినా టైంకి.
ఏ కాదు మామ, నువ్వు ఒక్క నిమిషం కూలా, ఇంకా టెన్షన్ పడుతున్నావేంది రియల్ అని చెప్పిన తర్వాత కూడా?
మామ లక్షలు కొన్ని రోజులు కష్టపడి ఆ కెమెరా తీసుకొచ్చిన, ఇప్పుడు పలగొట్టిన నా చేతులారా వలగొట్టిన వచ్చిన, ఇప్పుడు పలగొట్టిన నా చేతులారా వలగొట్టిన.
నువ్వు లక్ష రూపాయల కెమెరా గురించి ఆలోచిస్తున్నావు కానీ మనకు 9K subscribers వచ్చారనే ఒక ఆనందాన్ని నువ్వు కోల్పోతున్నావు మామ.
ఆనందం ఉంది. ఇక్కడ ఇంటికి పోతే నాకు చింతపండు చేస్తారు, ఇంటికి పోతే నాకు చింతపండు చేస్తారు.
నీకు ఇంకో సర్ప్రైజ్ మామ. మనం
ఇంకేం సర్ప్రైజ్ అయ్యా, ఒక సర్ప్రైజ్కే ఉన్న కెమెరా వలగొట్టిన సర్ప్రైజ్ అయ్యా, ఒక సర్ప్రైజ్కే ఉన్న కెమెరా వలగొట్టిన.
కాదు మామ, మనకు ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో 9K subscribers వచ్చిన సందర్భంగా ఇంకోటి ఈరోజు వచ్చేసి జనవరి 1 2025 న్యూ ఇయర్ సందర్భంగా కూడా మనం ఒక సెలబ్రేషన్ చేసుకుంటున్నాం అనమాట. హ్యాపీ మూమెంట్ లేదు మా, హ్యాపీ మూమెంట్ లేదు మా.
ఏంది ఇదా కెమెరా వాళ్ళ కొట్టుడా? ఏంది ఇదా కెమెరా వాళ్ళ కొట్టుడా?
తమ్ముడు కేకు తీసుకురండి రా, సెలబ్రేషన్ ఐటమ్స్ అన్నీ తీసుకురండి.
రాండా తమ్ముడు రాండి.
రాండి తమ్ముళ్ళు. లేవు మామ,
లేమా లేమా
ఆనందపడాలి కానీ నువ్వేంది మామ ఇంకా ఏడ్చుకుంటూ కూర్చున్నావు? కెమెరా పోతే పోయింది కానీ మనకైతే ఆనందం వచ్చేసింది కదా. Congratulations Masoom.
Thank you, thank you.
పాట లేదా పుష్ప?
ఏ ఎత్తురు ఎత్తురు అన్న ఎత్తురు.
జాగ్రత్త జాగ్రత్త.
బైబుల్.
చూసే రెండు.
నాది కాదు.
దావత్ ఏముందిలే.
ఈ మంత్లో భాస్కర్ అని ఉంది.
ఏ కూడా ఫరక్ మా.
అది షార్ట్ తీసుకో కదా. అరే అరే అవతల అనా ఆ షార్ట్ తీసుకో.
తమ్ముడు.
Okay.
Thank you for support. కొట్టండి.
పైకి పైకి పైకి.
ఏ ఏం కాదు, ఏం కాదు, అదే.
నా ఒక్కడి మీద కొడుతురా అయితే.
ఏ వాష్ వాష్ వాటర్ వాష్ స్నానం చేసి లేదు మీరు నేను కూడా.
ఇదేందయ్యా ఇదేందయ్యా?
ఇక్కడ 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 ఇక్కడ
కేక్ మీద పడతారా మొత్తం?
మొత్తం అందరు కేక్ మీదనే వేస్తున్నారు.
అరే అది ఆకాష్ భాయ్ ఇక్కడ
ఏం కాదు, ఏం కాదు.
అది తీసేద్దామా?
ఏమైందా వెనక్కి వచ్చారు, ముందుకోండి.
ఏం తీయొచ్చు, బాగానే ఉంది.
అది తీసుకో, దాని మీద మొత్తం అట్లా కాదు.
కేక్ ఉందా అబ్బా?
ఏ అట్లా ఆడ తీసుకుంటావు. తినేది.
బా
నరసింహ నువ్వేమి అతనుకోలేను.
ఎక్కువైతుందా?
చూసేయి.
హలో హలో ఓ నీ ఆత లేవచ్చా?
సరే సరే పట్టుకో.
నీ ఆత మరి దా. ఏ ఓ వేసుకోండి ఒకసారి గట్టి గట్టి అడవండి.
ఇప్పుడు జాడలు పడకుండా ఇంకా గడ్డకి కట్టనే గొర్రెచుకొని.
రా సాయి.
భాస్కర్ ముందుకు.
హా దా ఇక్కడ ముందరికి తీసుకో. హా హా
ఫస్ట్ పిల్లలు, తర్వాత పెద్దలు.
కొన్ని మంచిగా.
హీరో ఇదేనమ్మా హీరో.
ఏ అతనికి పెట్టాలి, అతనికి పెట్టాలి.
దా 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 అందరికి పెడదాం. దామా ఇద్దరు ముగ్గురు పెడదురా. దా ఇద్దరా.
నువ్వు జరే.
అరే ఫస్ట్ మాసం పెట్టారా ఆయన? ఏం మంచి
ఏ
మాసంకే తర్వాత అందరూ
పెడతారు.
ఉండండి ఉండండి ఉండండి.
ఎన్ని పెడుతున్నారు అందరికి.
ఏ అందరు మాసం పెట్టండి, పిసికి
మాస్క్ పెడతా గట్టిగా.
దా సాయి సాయి
పెట్టానే అంత.
కట్ చేయి కట్ చేయి కట్ చేయి, చిన్న కట్ చేయి,
ఇక్కడ ఏం కంటిన్యూ పెట్టు సాయి.
కట్ చేయండి కేక్ అంటున్నా మనిషి, ఫోన్ కాదు.
కంటిన్యూ కంటిన్యూ పెట్టినా
కన్నీ ఉంది.
పెద్ద కాకుండా చిన్న కొంచెం.
గట్టిగా లొల్లి చేసుకోరు అయ్యా.
బ్రో
ధ్యాన పిచ్చ.
నువ్వు కూడా లోపలికి.
Thank you.
Oh
congratulations మామా.
ఏ పెట్టండి, మరింత పెట్టండి.
పొంగిచుడు ఉందా లేదా?
వంగిద్దాం ఇప్పుడు, వంగిద్దాం కటకీలు.
ఆ మనిషి వెనకాల మనసు తిన్నాడు ఎందుకు? పెట్టు మనిషి.
ఏ అది కూడా సామాన్ మొత్తం కేక్ కూడా.
పెట్టు, ఏం కాదు పెట్టు. 1100. ఏ పెట్టు.
ఫోన్ తీసా. వాయిస్ ఏం రాదు అన్న దానిలో.
వాయిస్ కాదు, మ్యూజిక్ ఏమో ఇప్పుడు, అందుకే ఎంతగానో అరుస్తున్నా.
పడుతుందా? బట్ పెడతా. Okay okay.
ఓ.
కళ్ళకళలాడే మా
ఏ చిన్న చిన్న పెట్టారా మరి?
ఇంకేం పెడతారు?
నోరు నిండాక అయిపోయిందా మంచిది.
ఇంకా చాలు పడు.
మెరిసిన త్రిబుల్ ఎక్స్.
ఏంది ఏడుంది రిఫ్లెక్స్?
ఫోన్ అన్నకి తీసా.
అక్కడ ఎంబీ అన్న.
ఏం చేస్తా? పో పో నువ్వు కథలు తింటారా ఇంతకు నువ్వు?
అదంతా అయిపో నాకు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నాకు షాక్ మీద షాక్ తగిలించారు వీళ్ళు. మన మల్లేష్ భాయ్, ఆకాష్ భాయ్, మన శివ బ్రో, ఆ బ్రో, ఈ బ్రో, ఈ బ్రో, అందరు బ్రోలు అంతా మొత్తం నాకు మైండ్ బ్లోయింగ్ చేసిర్రు. నా కెమెరా వలిగింది లాస్ట్కి అయితే. నాకేం చేయాలో అర్థం కాలే. కానీ సెలబ్రేషన్ అయితే పిచ్చ పిచ్చ చేసినాం, దాంట్లో రచ్చ రచ్చ చేసినాం. ఎట్లా చేసినాం ఒకసారి గట్టిగా అడవండి, ఓసుకోండి. చూసిర్రు కదా, ఇదంతా మీ సపోర్టే. మీరు సపోర్ట్ చేయడం వల్లనే మేము ఇంతవరకు వచ్చినాము. ఇన్స్టాగ్రామ్లో మనకు 9K subscribers, అలాగే యూట్యూబ్లో కూడా 9K subscribers వచ్చారు. ఈ దానివల్లనే మనం ఈరోజు సెలబ్రేషన్ చేసుకోవడం జరిగింది. నాకైతే వాసిపోతుంది, ఇంటికి పోతే ఏమంటారు అని నాకు భయం అవుతుంది. ఇగో అట్లా అట్లా చేసిండు, భయం అవుతుంది. ఇగో అట్లా అట్లా చేసిండు, అట్లా చేసి ఈ వరకు తీసుకొచ్చిండు. అయితే మీరందరు ఇలాగే మమ్మల్ని ఆదరిస్తారని మన సబ్స్క్రైబర్స్కి ఏమన్నా చెప్పాలనుకుంటున్నారా?
ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి,
షేర్ చేయండి.
అట్లా
బెల్ బటన్ కూడా వద్దండి.
Please subscribe.
Please subscribe.
అరే అన్న, ఇంత పని చేసేదారా?
కూడా వేరేలే.
మంచి కెమెరా వద్దంటే వినలే అన్న. మంచి కెమెరా రా.
రేపటి నుంచి వీడియోలు ఎట్లా తీయాలి?
రేపు నుంచి వీడియోలు ఎట్లా తీయాలో, వీడియోలు మంచిగా ఇస్తుండే అన్న. ఇంత మంచి కెమెరాను మలగొట్టిండు, ఇంత మంచి కెమెరాను మలగొట్టిండు.
కెమెరా అయితే పోయింది మొత్తం.
మంచి కెమెరా
కొట్టిండు, పోయింది, కట్టె కూడా పోయింది. కెమెరాలు ఎట్లా తీయాలి? ఎన్ని పైసలు కావాలి?
మళ్ళీ చేపియడానికి ఎన్ని పైసలు అవుతావు?
కూడా పోయినాయి కదరా.
సిక్కియాలి అప్పుడు.